School అనేది ఒక దేవాలయం. ఇక్కడ ఉండే టీచర్లు అంతా మనకు మంచిగా నేర్పిస్తారు కాబట్టి, మన భవిష్యత్తుని తీర్చిదిద్దుతారు కాబట్టి, టీచర్లంతా స్టూడెంట్స్కి ఎవరు? దేవుళ్ళు కదా. సో కాబట్టి మీరందరూ కూడా చక్కగా టీచర్లు చెప్పినవన్నీ విని, మంచిగా హోంవర్క్ చేసి, ఒబీడియంట్గా ఉండి, రేపు మంచిగా చదువుకున్నారంటే రేపు మీలో ఒకరు డాక్టర్ అవుతారు, మీలో ఒకరు ఇంజనీర్ అవుతారు, మీలో ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు, మీలో ఒకరు ఐపీఎస్ ఆఫీసర్ అవుతారు. ఇంకెందుకు, మీలో ఒకరు MLA కావచ్చు, మీలో ఒకరు మంత్రి కావచ్చు, రేపు మీలో కూడా ఒకరు ముఖ్యమంత్రి కూడా కావచ్చు. సో కాబట్టి మీకు గవర్నమెంట్ వచ్చి అన్ని విధాల సదుపాయాలు మీకు అన్నింటినీ కల్పిస్తున్నారు. ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి మీతో స్పెండ్ చేసి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నామంటే, గవర్నమెంట్ స్కూల్ని కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా తీసుకురావడమే మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. ఊరికే షో.